Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి previous paper two thousand twenty two ఏదైతే ఉందో దాంట్లోని సైకాలజీ బిట్స్ అయితే ఒకసారి అనలైజ్ చేసుకుందాము. సో బిట్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒకసారి ప్రిపరేషన్ అవ్వడానికి ముందు అండ్ అలాగే ఎగ్జామ్కి వెళ్ళడానికి ముందు కూడా ఈ వీడియో అనేది ఒకసారి చూసుకోండమ్మా, మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చూడవలసిన వీడియో. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో సైకాలజీకి సంబంధించి అన్ని టాపిక్స్ కూడా క్లాసెస్ చేశాను. Previous and practice bits videos. Bits videos అంటే అలా ఇలా కాదండి, ప్రతి బిట్టు కూడా ఫోర్ ఆప్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ అందరికీ చేశాను. అండ్ క్విక్ రివిజన్ వీడియో కూడా చేశాను సైకాలజీకి సంబంధించి. ఆ వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి ఎగ్జామ్కి వెళ్లే ముందు. అండ్ ఈ ఒక్క సబ్జెక్టే కాకుండా అన్ని సబ్జెక్ట్స్ కూడా నేను ఇదే విధంగా చేస్తున్నాను. మనకి ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా, ఏ టాపిక్స్ వీడియోస్ కావాలన్నా, ఏ సబ్జెక్ట్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం.
సో గైస్, మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్దీపన ప్రేరేపిత ప్రతిస్పందన ఎక్కువ సార్లు పునరావృతమైతే ఈ క్రింది నియమంతో ఎక్కువ కాలం నిల్వ ఉంచబడుతుంది. ఫస్ట్ వన్ అభ్యాస నియమము, సెకండ్ వన్ పునరావృత నియమము, థర్డ్ వన్ ఫలిత నియమము, ఫోర్త్ వన్ సంసిద్ధత నియమము. ఇక్కడ ఈ క్వశ్చన్ బట్టి మనకి ఏం అర్థమవుతుంది? మనకి ఈ యొక్క నియమాలు ఏవైతే అభ్యాస నియమాలు ఉన్నాయో, మనకి ఫలిత నియమం, సంసిద్ధత నియమం, ఈ విధంగా మనకి నియమాలు ఉన్నాయో వీటి నుంచి మనకి బిట్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, అభ్యాస నియమము. ఉద్దీపన ప్రేరేపిత ప్రతిస్పందన ఎక్కువ సార్లు పునరావృతమైతే మనకి దాన్ని అభ్యసన నియమంలో ఉంచబడుతుంది. ఎక్కువ కాలం ఏ నియమంలో ఉంచబడుతుంది అంటే అభ్యాస నియమంలో ఉంచబడుతుంది. తర్వాత రెండవ ప్రశ్న, ప్రతిస్పందనల క్రమాన్ని ఏర్పాటు చేయడంలో తుది ప్రతిస్పందనను అనుసరించి ఆశించిన ప్రతిఫలానికి దారితీసే విధంగా తిరిగి తిరోగమనంగా పనిచేసే ప్రక్రియ ఏది? First one chaining, second one ఉద్దీపన సాధారణీకరణ, థర్డ్ వన్ ఆకృతీకరణ, ఫోర్త్ వన్ ఉద్దీపన నియంత్రణ. సో మనకి ఇక్కడ అభ్యసనం అనే టాపిక్ నుంచి మనకి చాలా వరకు బిట్స్ అయితే కవర్ చేస్తున్నారు. సో ఈ అభ్యసనం అనే టాపిక్ నుంచి మీరు ప్రతి టాపిక్ని కూడా కొంచెం జాగ్రత్తగా అయితే చదువుకోండి. ప్రతి టాపిక్కి సంబంధించి నేను already previous and practice bits videos with ఎక్స్ప్లెనేషన్స్తో, అంటే ఇక్కడ మీకు ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఈ ఫోర్ ఆప్షన్స్కి కూడా ఎక్స్ప్లెనేషన్స్తో అయితే నేను మీకు ఇప్పుడు ఈ ఫార్టీ డేస్లో ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో అయితే నేను మీకు చేస్తున్నాను. సో వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఆల్రెడీ సైకాలజీకి సంబంధించి మన ఛానల్లో క్లాసెస్ ఉన్నాయి and previous and practice bits videos ఉన్నాయి అండ్ అన్ని సబ్జెక్ట్స్కి కూడా ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, చైనింగ్. ప్రతిస్పందనల క్రమాన్ని ఏర్పాటు చేయడంలో తుది ప్రతిస్పందనను అనుసరించి ఆశించిన ప్రతిఫలానికి దారితీసే విధంగా తిరిగి తిరోగమనంగా పనిచేసే ప్రక్రియ మనకి చైనింగ్ అండి. ఓకేనా? So next question, third question, సాధారణీకరణ దీనికి ఒక ప్రతిచర్య. ఫస్ట్ వన్ భేదాలు, సెకండ్ వన్ సంసర్గము, థర్డ్ వన్ జతపరచుట, ఫోర్త్ వన్ పోలికలు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer, పోలికలు. సాధారణీకరణ అనేది ఈ పోలికలకు సంబంధించినటువంటి ఒక ప్రతిచర్య. సో ఇక్కడ మనకి ఏ ఏ టాపిక్ కవర్ అవుతుంది మనకి ఇక్కడ సంసర్గము, పోలికలు, ఇవి కూడా మనకి అభ్యసనం అనే టాపిక్ని అయితే అయితే మనకి ఈ యొక్క జనరలైజేషన్ అంటే ఈ పోలికలు వీటిని వర్గీకరించడం ఈ టాపిక్ నుంచి అయితే మాత్రం మనకి ఈ బిట్ అయితే కవర్ అవ్వడం జరుగుతుంది. సో తర్వాత ఫోర్త్ క్వశ్చన్ అమ్మ. ఈ ఫోర్త్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే పావ్లోవ్ సాంప్రదాయక నిబంధన ప్రయోగంలో నిబంధిత ఉద్దీపన ఏది? ఫస్ట్ వన్ లాలాజలము, సెకండ్ వన్ ఖాళీ అడుగులు, థర్డ్ వన్ గంట, ఫోర్త్ వన్ ఆహారము. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి third one is the right answer, గంట. పావ్లోవ్ సామా సాంప్రదాయక నిబంధన ప్రయోగంలో నిబంధిత ఉద్దీపన వచ్చేసరికి గంట. ఇక్కడ మనకి ఈ క్వశ్చన్ వచ్చేసరికి ఈ నియమాలు, పావ్లోవ్ నియమాలు, అలాగే థార్న్డైక్ నియమాలు, ఇలా ప్రతి దాని గురించి కూడా ఈ నాలుగింట్లో కూడా మనకి ఒక టూ బిట్స్ అయితే కవర్ కావడం జరుగుతుంది. కాబట్టి ఆ టాపిక్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. సో నెక్స్ట్ క్వశ్చన్ అమ్మ, ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందాం. ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనోవైజ్ఞానికవేత్త ఆల్బర్ట్ బండూరా అభివృద్ధి పరిచిన సిద్ధాంతం ఏది? ఫస్ట్ వన్ పరిశీలనాత్మక అభ్యసనం, సెకండ్ వన్ అంతర్దృష్టి అభ్యసనం, థర్డ్ వన్ కార్యసాధక అభ్యసన నిబంధన, ఫోర్త్ వన్ సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం. ఇక్కడ మనకి సరైన సమాధానం వచ్చేసరికి first one is the right answer, పరిశీలనాత్మక అభ్యసనం అనేది సరైన సమాధానం అవుతుంది. మనోవైజ్ఞానికవేత్త ఆల్బర్ట్ బండూరా అభివృద్ధి పరిచిన సిద్ధాంతం మనకి పరిశీలనాత్మక అభ్యసన సిద్ధాంతము. సో మనకి సిద్ధాంతాల నుంచి మస్ట్ అండ్ షుడ్గా టూ టు త్రీ బిట్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ టాపిక్ని అస్సలు మిస్ కాకండి. దీని మీద ఆల్రెడీ క్లాస్ చేశాను, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ సిద్ధాంతాల మీద నుంచి క్లాస్ చేశాను, మీకు బిట్స్ కూడా వివరిస్తూ చేశానమ్మా. So next question, sixth question, Vygotsky ప్రతిపాదన ప్రకారం పిల్లల వికాసం. ఫస్ట్ వన్ నియత విద్య యొక్క ఉత్పన్నం, సెకండ్ వన్ సాంసీకరణం మరియు అనుగుణ్యతల ఉత్పన్నం, థర్డ్ వన్ ఒక సంస్కృతిలోని జన్యుపర అంశాల కారణం, ఫోర్త్ వన్ సామాజిక పరస్పర చర్యల యొక్క ఉత్పన్నం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer, సామాజిక పరస్పర చర్యల యొక్క ఉత్పన్నము వైగోట్స్కీ ప్రతిపాదన ప్రకారము. మనము ఇక్కడ ఇప్పుడే చెప్పాను కదా ఈ సిద్ధాంతాల గురించి మస్ట్ అండ్ షుడ్గా చదువుకోమని. సో ఈ టాపిక్స్ నుంచి అయితే మీకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఆన్సర్ వచ్చేసరికి మనకి సిక్స్త్ వన్ ఫోర్త్ వన్ అంటే సామాజిక పరస్పర చర్యల యొక్క ఉత్పన్నం అనేది వైగోట్స్కీ ప్రతిపాదనల ప్రకారం పిల్లల యొక్క వికాసం. So next question, seventh question, నూతన నైపుణ్యాన్ని నేర్చుకోవడంలో గతంలో నేర్చుకున్న నైపుణ్యం చూపే ప్రభావం. ఫస్ట్ వన్ శూన్య బదలాయింపు, సెకండ్ వన్ అభ్యసన బదలాయింపు, థర్డ్ వన్ ద్విపార్శ్వ బదలాయింపు, ఫోర్త్ వన్ ప్రతికూల బదలాయింపు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ మీకు బదలాయింపు, అభ్యసన బదలాయింపు రకాల గురించి నేను ఆల్రెడీ క్లాస్ చేశాను. ఈ టాపిక్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. ఈ టాపిక్ నుంచి మనకి మస్ట్ షుడ్గా అయితే బిట్స్ రావడం జరుగుతుంది. సో ఆన్సర్ వచ్చేసరికి దీనికి second one is the right answer, అభ్యసన బదలాయింపు. నూతన నైపుణ్యాన్ని నేర్చుకోవడంలో గతంలో నేర్చుకున్న నైపుణ్యం చూపే ప్రభావాన్ని అభ్యసన బదలాయింపు అని అంటాము. So next question, eighth question అమ్మా. సమాధానం ఇవ్వని ప్రశ్నలకు పరీక్ష పరిష్కరించడానికి ప్రస్తుత జ్ఞానం లేదా నైపుణ్యాలను ఉపయోగించడం అనేది. ఫస్ట్ వన్ సమస్య సాధన, సెకండ్ వన్ విమర్శనాత్మక ఆలోచన, third one metacognition, fourth one స్వీయ నిరంతర నియంత్రణ. సో సరైన సమాధానం వచ్చేసరికి సమస్య సాధన. First one is the right answer. సమాధానం ఇవ్వని ప్రశ్నలను పరిష్కరించడానికి ప్రస్తుత జ్ఞానం లేదా నైపుణ్యాలను ఉపయోగించడం అనేది సమస్య సాధన క్రిందకి వస్తుంది. కాబట్టి ఈ సాధన ప్రేరణ, అలాగే మెటాకాగ్నిషన్, స్వీయ నియంత్రణ, సమస్య సాధన ఇవన్నీ కూడా మీరు కొంచెం జాగ్రత్తగా చదువుకోండి అమ్మా. So next question, ninth question. నిగమన హేతువాదం అనేది ఈ ఆలోచనను సూచిస్తుంది. ఫస్ట్ వన్ ఒక ఆలోచన యొక్క అనుకూలత లేదా సముచితత్వాన్ని నిర్ధారిస్తుంది. సెకండ్ వన్ సమాచారాన్ని సాధారణీకరిస్తుంది. థర్డ్ వన్ ఒక వ్యక్తి ప్రస్తుత సమాచారానికి మించి ఆలోచిస్తాడు. ఫోర్త్ వన్ చేతిలోనున్న సమాచారం మేరకు తార్కికంగా ఉత్పన్నమైన అనుమతి లేదా ముగింపు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer. చేతిలో ఉన్న సమాచారం మేరకు తార్కికంగా ఉత్పన్నమైన అనుమతి లేదా ముగింపు అనేది నిగమన హేతువాదం అనేది ఈ యొక్క ఆలోచనను సూచించడం జరుగుతుంది. తర్వాత టెన్త్ క్వశ్చన్, వాస్తవాలు, ఆలోచనలు, అర్థం మరియు భావనలతో వ్యక్తులు జీవితకాలం సేకరించిన సాధారణ ప్రపంచ జ్ఞానంతో వ్యవహరించే స్మృతి రకం ఏది? ఫస్ట్ వన్ స్వల్పకాలిక స్మృతి, సెకండ్ వన్ దీర్ఘకాలిక లేదా శాశ్వత స్మృతి, థర్డ్ వన్ సంవేదన స్మృతి, ఫోర్త్ వన్ సిమాంటిక్ స్మృతి. సో సరైన సమాధానం వచ్చేసరికి fourth one fourth one is the right answer, semantic స్మృతి అండి. వాస్తవాలు, ఆలోచనలు, అర్థం మరియు భావనలతో వ్యక్తుల జీవితకాలం సేకరించిన సాధారణ ప్రపంచ జ్ఞానంతో వ్యవహరించే స్మృతి రకం వచ్చేసరికి సిమాంటిక్ స్మృతి. So next question, eleventh question అండి. బ్రూనర్ ప్రకారం చిన్న పిల్లలు ప్రధానంగా ఈ విధానంలో నేర్చుకుంటారు. ఏ విధానం? ఫస్ట్ వన్ క్రియాత్మక విధానం, సెకండ్ వన్ పురోగమన విధానం, థర్డ్ వన్ ప్రతీకాత్మక విధానం, ఫోర్త్ వన్ ప్రతి లేదా చిత్రం విధానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer, క్రియాత్మక విధానం. బ్రూనర్ ప్రకారం చిన్నపిల్లలు ప్రధానంగా క్రియాత్మక విధానంలో నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బ్రూనర్ బోధనా సిద్ధాంతం, ఇలా మనకి సిద్ధాంతాలన్నీ కూడా ఉన్నాయి కదా, బండూరా సిద్ధాంతం, వీటన్నిటిని ఒకసారి నేర్చుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్లో చూసుకుంటే అది మనకి స్మృతి రకాల గురించి ఇచ్చారు. సో అది ఆ టాపిక్ కూడా మీరు గట్టిగా చదవాల్సి ఉంటుంది. So next question twelfth question అండి.
అభ్యాసకుని కేంద్రీకృత బోధన అనగా ఫస్ట్ వన్ అభ్యాసకులకు జ్ఞానం నిర్మాణం కోసం అవకాశం ఇవ్వబడుతుంది మరియు అభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు మార్గదర్శిగా వ్యవహరిస్తాడు. సెకండ్ వన్ అభ్యాసకులు మితంగా తెలిసిన వారై ఉంటారు మరియు వారికి బోధనలో వాస్తవాలను అందించడం జరుగుతుంది. థర్డ్ వన్ అభ్యాసకులు నిష్క్రియ గ్రహీతలుగా పరిగణించబడతారు మరియు ఉపాధ్యాయునికి సరైన జ్ఞానం ఉంటుంది. ఫోర్త్ వన్ అభ్యాసకులు నిదానంగా అభ్యసిస్తారు మరియు ఉపాధ్యాయులు సిలబస్ పూర్తికి ఒత్తిడి చేస్తారు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer అమ్మా. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ట్వెల్త్ క్వశ్చన్కి first one is the right answer. అంటే అభ్యాసకుని కేంద్రీకృత బోధన అంటే అభ్యాసకులకు జ్ఞాన నిర్మాణం కోసం అవకాశం ఇవ్వబడుతుంది మరియు అభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు మార్గదర్శిగా కూడా వ్యవహరించడం జరుగుతుంది. ఓకేనా? సో తర్వాత క్వశ్చన్ థర్టీన్త్ క్వశ్చన్, సహకార అభ్యసనంలో పాఠాలు నేర్చుకునే లక్షణాలలో ఈ క్రింది లక్షణం ఉండదు. ఫస్ట్ వన్ అభ్యసన లక్ష్యాలలో ప్రావీణ్యత పొందుట కొరకు విద్యార్థులు జట్ జట్లలో పనిచేస్తారు. సెకండ్ వన్ ఉపాధ్యాయుడు మరియు విద్యార్థుల మధ్య పోటీ. థర్డ్ వన్ ప్రతిభావంతులు సగటు విద్యార్థులు మరియు మందాభ్యాసకులతో జట్లు రూపొందించబడతాయి. ఫోర్త్ వన్ వీలైనప్పుడల్లా జాతి, సంస్కృతి మరియు లింగ భేదములతో కలిపి జట్లు రూపొందించబడతాయి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer. ఉపాధ్యాయుడు మరియు విద్యార్థుల మధ్య పోటీ. సహకార అభ్యసనం పాఠాలు నేర్చుకునే లక్షణాలలో ఉండనిది వచ్చేసరికి ఉపాధ్యాయుడు మరియు విద్యార్థుల మధ్య పోటీ. ఉండేవి ఏంటి? First one, third one, fourth one, ఈ మూడు కూడా మనకి ఉంటాయి. తర్వాత క్వశ్చన్ ఫోర్టీన్త్ క్వశ్చన్ అమ్మా. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యను ఎలా అందించాలి? ఫస్ట్ వన్ ప్రత్యేకమైన పాఠశాలల్లో మాత్రమే. సెకండ్ వన్ ప్రత్యేకమైన ఉపాధ్యాయులతో ప్రత్యేకమైన పాఠశాలల్లో మాత్రమే. థర్డ్ వన్ ఇతర సాధారణ పిల్లలతో కలిపి ప్రత్యేకమైన థర్డ్ వన్ ఇతర సాధారణ పిల్లలతో కలిపి. ఫోర్త్ వన్ ప్రత్యేకమైన పిల్లల కోసం రూపొందించిన పద్ధతులలో ప్రత్యేకమైన పాఠశాలల్లో. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి third one is the right answer. ఇతర సాధారణ పిల్లలతో కలిపి ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యను అయితే అందించడం చేయాలి. సో ప్రత్యేక అవసరాల విద్య గురించి కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫిఫ్టీన్త్ క్వశ్చన్ అమ్మా. ఈ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూసుకుంటే సమ్మిళిత విద్య. సమ్మిళిత విద్య గురించి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చదవండి. సమ్మిళిత విద్య అంటే ఏంటి? ఫస్ట్ వన్ వాస్తవాలను ఉపదేశిస్తుంది. సెకండ్ వన్ అట్టడుగు వర్గాలకు చెందిన ఉపాధ్యాయులను కలిగి ఉంటుంది. థర్డ్ వన్ తరగతి గదిలో వైవిధ్య వేడుకను జరుపుకుంటుంది. ఫోర్త్ వన్ కఠినమైన ప్రవేశ విధానాన్ని ప్రోత్సహిస్తుంది. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. తరగతి గదిలో వైవిధ్య వేడుకను జరుపుకుంటుంది. సమ్మిళిత విద్య అంటే తరగతి గదిలో వైవిధ్య వేడుకను జరుపుకుంటుంది. So next question sixteenth question. మీ తరగతిలో కొంతమంది విద్యార్థులు అత్యంత ప్రతిభను కలిగి ఉన్నారు. మీరు వారికి ఎలా బోధిస్తారు? ఫస్ట్ వన్ మెరుగైన కార్యక్రమాలను ప్రయోగించడం ద్వారా. సెకండ్ వన్ వారు కోరుకున్నప్పుడే బోధించడం. థర్డ్ వన్ తరగతి తరగతిలోని ఇతరులతో కలిపి పై తరగతుల వారితో కలిపి. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి first one is the right answer. తరగతిలో కొంతమంది విద్యార్థులు అత్యంత ప్రతిభను కలిగి ఉంటే మెరుగైన కార్యక్రమాలను ఉపయోగించడం ద్వారా మనము బోధన అనేది చేయవలసి ఉంటుంది.
ఓకేనా? సో ఈ టాపిక్ని కూడా మీరు కొంచెం జాగ్రత్తగా చదువుకోండి. So next question seventeenth question, dyslexia సంబంధం కలిగి ఉన్నది. ఫస్ట్ వన్ పఠన రుగ్మత, సెకండ్ వన్ లేఖన రుగ్మత, థర్డ్ వన్ మానసిక రుగ్మత, ఫోర్త్ వన్ గణిత రుగ్మత. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి first one is the right answer, పఠన రుగ్మత. డిస్లెక్సియాతో సంబంధం కలిగింది పఠన రుగ్మత. ఈ డిస్లెక్సియా, అల్లెక్సియా, ఈ లేఖన సంబంధ వైకల్యాల గురించి కోడ్స్ రూపంలో నేను బోర్డు మీద ఒక వీడియో చేశానమ్మా, అది మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి అది చూస్తే మీకు ఆ క్వశ్చన్కి ఏ క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ అనేది ఇట్టే చేసేస్తారు. ఓకేనా? సో ఆన్సర్ ఫస్ట్ వన్ పఠన రుగ్మత. So next question eighteenth question, తెలంగాణలోని సిసిఈ విధానంలో నిర్మాణాత్మక మరియు సంగ్రహణాత్మక మదింపుల యొక్క భారత్వం ఏంటి? ఫస్ట్ వన్ వరుసగా అరవై శాతం మరియు నలభై శాతం, సెకండ్ వన్ వరుసగా యాభై శాతం మరియు యాభై శాతం, థర్డ్ వన్ వరుసగా ఇరవై శాతం మరియు ఎనభై శాతం, ఫోర్త్ వన్ వరుసగా ముప్పై శాతం మరియు డెబ్బై శాతం. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, వరుసగా ఇరవై శాతం మరియు ఎనభై శాతం. తెలంగాణలోని సిసిఈ విధానంలో నిర్మాణాత్మక మరియు సంగ్రహణాత్మక మదింపుల యొక్క భారత్వం వరుసగా ఇరవై శాతం మరియు ఎనభై శాతం అండి. సో తర్వాత క్వశ్చన్ నైన్టీన్త్ క్వశ్చన్, బ్లూమ్స్ వర్గీకరణ ప్రకారం ఒక పిల్లవాని జ్ఞానాన్ని మదింపు చేయుటకు క్రింది వాటిలో ఈ రంగాన్ని ఎంచుకుంటాము. ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగము, సెకండ్ వన్ కోనేటివ్ మరియు భావావేశ రంగము, థర్డ్ వన్ మానసిక చలనాత్మక రంగము, ఫోర్త్ వన్ భావావేశ రంగము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer. Bloom's వర్గీకరణ ప్రకారం ఒక పిల్లవాని జ్ఞానాన్ని మదింపు చేయుటకు క్రింది వాటిలో మనం జ్ఞానాత్మక రంగాన్ని ఎంచుకుంటాము. సో ఈ యొక్క రంగాల గురించి, బ్లూమ్స్ వర్గీకరణ రంగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి గురించి కొంచెం జాగ్రత్తగా చదువుకోండి అమ్మా. ఇక్కడ పై క్వశ్చన్ వచ్చేసరికి మనకి ఈ యొక్క ఇది కూడా మనకి సీసీ సం మూల్యాంకనం మూల్యాంకనం టాపిక్ కూడా చాలా జాగ్రత్తగా చదవండి. తర్వాత ఇరవయో క్వశ్చన్ వచ్చేసరికి జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం పిల్లలలో ఉపాధ్యాయుడు ఇలా ఉండాలని భావిస్తాడు. ఫస్ట్ వన్ సౌలభ్యకర్త, సెకండ్ వన్ మార్గదర్శకుడు, third one monitor, fourth one స్నేహితుడు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫస్ట్ వన్ సౌలభ్యకర్తగా ఉండాలని భావిస్తాడు. జాతీయ విద్యా పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ గురించి మస్ట్ అండ్ షుడ్గా అయితే మీరు గట్టిగా చదువుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పాఠ్య ప్రణా జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం పిల్లలతో ఉపాధ్యాయుడు సౌలభ్యకర్తగా ఉండాలని భావిస్తాడు. తర్వాత ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరిపోలని వాక్యమును గుర్తించండి. ఫస్ట్ వన్ వికాసం అనేది సాధారణం నుండి నిర్దిష్టత వైపు కొనసాగుతుంది. సెకండ్ వన్ వికాసం అనేది ఒక సమగ్ర ప్రక్రియ. థర్డ్ వన్ వికాసం అనేది నిరంతరంగా జీవితకాలం పాటు జరిగే ప్రక్రియ. ఫోర్త్ వన్ వికాసం అనేది పరిపక్వత యొక్క ఫలితము. సో ఆన్సర్ అనేది దీనికి Fourth one is the right answer. వికాసం అనేది పరిపక్వత యొక్క ఫలితము. ఇది మనకి సరిపోలని వాక్యము. సరిపోయేవి మిగతా ఒకటి రెండు మూడు ఈ మూడు కూడా మనకి సరిపోయే వాక్యాలు. సో తర్వాత క్వశ్చన్, పెరుగుదల వికాసం గురించి మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్వశ్చన్ ట్వంటీ సెకండ్ క్వశ్చన్, ఇది ఒక నిర్దిష్ట తరగతి ఉద్దీపనలకు ప్రతిస్పందనగా అభ్యసించని లేదా సహజమైన ప్రతిస్పందన. ఫస్ట్ వన్ అసంకల్పిత చర్య, సెకండ్ వన్ అంతర్దృష్టి, థర్డ్ వన్ జాతుల నిర్దిష్ట ప్రవర్తన, ఫోర్త్ వన్ సహజాతము. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి fourth one is the right answer, సహజాతము. ఒక నిర్దిష్ట తరగతి ఉద్దీపనలకు ప్రతిస్పందనగా అభ్యసించని లేదా సహజమైన ప్రతిస్పందననే మనము ఏమంటామండి? సహజాతము అని అంటాము. సో ఈ యొక్క చర్యలు, ప్రతిస్పందనలు, ఉద్దీపనలు వీటి గురించి కూడా మీరు చదువుకోండి. So next question twenty third question అండి. పియాజే ప్రకారం పిల్లలు అమూర్త తర్కం మరియు హేతువాద నైపుణ్యాన్ని ఈ దశలో అభివృద్ధి పరుచుకుంటారు. ఫస్ట్ వన్ మూర్త ప్రచాలక దశ, సెకండ్ వన్ నియత ప్రచాలక దశ, థర్డ్ వన్ సంవేదన చాలక దశ, ఫోర్త్ వన్ పూర్వ ప్రచాలక దశ. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer, నియత ప్రచాలక దశ. పియాజే ప్రకారం పిల్లలు అమూర్త తర్కం నుండి మరియు హేతువాద నైపుణ్యాన్ని మూర్త ప్రచాలక దశలో అయితే అభివృద్ధి పరచుకోవడం జరుగుతుంది. ఓకేనా? సారీ గైస్, నియత ప్రచాలక దశ, second one is the right answer. నియత ప్రచాలక దశలో అభివృద్ధి పరచుకోవడం జరుగుతుంది. So next question twenty fourth question, మానవునిలో వైయక్తిక వ్యత్యాసాల నిర్ణాయకాలకు సంబంధించినది. ఫస్ట్ వన్ అనువంశికత మరియు పరిసరాల మధ్య పరస్పర చర్య, సెకండ్ వన్ అను అనువంశికత లేదా పరిసరాల రెండింటి ప్రభావం ఉండదు, థర్డ్ వన్ పరిశ్రమల్లోని తేడాలు, ఫోర్త్ వన్ అనువంశికతలోని తేడాలు. ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer. మానవునిలో వైయక్తిక వ్యత్యాసాల నిర్ణాయకాలకు సంబంధించినది అనువంశికత మరియు పరిసరాల మధ్య పరస్పర చర్య. ఈ టాపిక్స్ గురించి మీరు చాలా జాగ్రత్తగా చదువుకోండి. So next question twenty fifth question, Freud సిద్ధాంతం యొక్క ఐదు దశల సరైన క్రమము. ఫస్ట్ వన్ మౌఖిక, ఆసన, గుప్త, జననాంగ, శిశ్న దశలు. సెకండ్ వన్ మౌఖిక, శిశ్న, ఆసన, గుప్త, జననాంగ దశలు. థర్డ్ వన్ మౌఖిక, ఆసన, శిశ్న, గుప్త, జననాంగ దశలు. ఫోర్త్ వన్ మౌఖిక, ఆసన, జననాంగ, గుప్త, శిశ్న దశలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సారీ గైస్, దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer. మౌఖిక దశ, తర్వాత ఆసన్న దశ, తర్వాత శిశ్న దశ, తర్వాత గుప్త దశ, తర్వాత జననాంగ దశలు. ఈ ఐదు ఐదు దశలు ఎవరివి? ఫ్రాయిడ్ సిద్ధాంతం యొక్క ఐదు దశలు అయితే మనకి థర్డ్ వన్లా ఉన్నాయి. Next question twenty sixth question, Erikson ప్రకారం ఈ దశలో పిల్లలు ఇతరుల సహాయం కోరుకోరు. ఫస్ట్ వన్ చొరవ వర్సెస్ అపరాధ భావము, సెకండ్ వన్ పరిశ్రమ వర్సెస్ న్యూనత, థర్డ్ వన్ నమ్మకము వర్సెస్ అపనమ్మకము, ఫోర్త్ వన్ స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు లేదా సంశయము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer అమ్మా. స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు లేదా సంశయము. స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు లేదా సంశయం అండి. ఎరిక్సన్ ప్రకారం ఈ స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు లేదా సంశయం దశలో పిల్లలు ఇతరుల సహాయం కోరుకోరు. So next question twenty eighth question, Twenty seventh question అండి. నూతన వాస్తవిక మరియు ఉపయోగకరమైన ఆలోచన లేదా భావనను పెంపొందించడంలో ఉండే ఆలోచన విధానాన్ని ఇలా అంటారు. ఫస్ట్ వన్ ప్రత్యేకమైన లేదా విశిష్టమైన, సెకండ్ వన్ సరళవంతం, థర్డ్ వన్ సృజనాత్మకత, ఫోర్త్ వన్ ఆవిష్కరణ. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer అండి, సృజనాత్మకత. నూతన లేదా నూతన వాస్తవిక మరియు ఉపయోగకరమైన ఆలోచన లేదా భావనను పెంపొందించడంలో ఉండే ఆలోచన విధానాన్ని సృజనాత్మకత అని అంటాము. ఈ టాపిక్ గురించి కూడా మీరు చాలా జాగ్రత్తగా చదువుకోండి. Next question twenty eighth question, భాషను సంగ్రహంగా ఈ పదాలతో చెప్పవచ్చు. ఫస్ట్ వన్ వాక్య నిర్మాణము మరియు స్మృతి, సెకండ్ వన్ వాక్యం మాత్రమే, థర్డ్ వన్ విభక్తులు మరియు వాక్య నిర్మాణము, ఫోర్త్ వన్ విభక్తులు మరియు స్మృతి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer అమ్మా. Third one is the right answer, విభక్తులు మరియు వాక్య నిర్మాణము. భాషను సంగ్రహణంగా ఈ పదాలతో చెప్పవచ్చు. So next question twenty ninth question అండి. కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో పిల్లవాడు పరీక్షలో నేను మోసం చేయను, ఎందుకనగా నా వల్ల నా తల్లిదండ్రులు తలదించుకోవలసిన పరిస్థితి వస్తుంది అని ఆలోచిస్తాడు? ఫస్ట్ వన్ వ్యక్తుల మధ్య సంబంధాలు, సెకండ్ వన్ సామాజిక ఒప్పందం మరియు వ్యక్తిగత హక్కులు, థర్డ్ వన్ విధేయత మరియు శిక్ష, ఫోర్త్ వన్ వ్యక్తివాదము మరియు మార్పిడి. ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ వ్యక్తుల మధ్య సంబంధాలు. కోల్బర్గ్ ప్రకారం వ్యక్తుల మధ్య సంబంధాలు అనే దశలో అయితే పిల్లవాడు పరీక్షలో నేను మోసం చేయను, ఎందుకంటే నా వల్ల నా తల్లిదండ్రులు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి అని చెప్తాడు. So next question thirty eighth question, అంతః పరిశీలన పద్ధతి అనున్నది ముఖ్యంగా దీనిలో ఉపయోగ ఉపయోగించబడింది. ఫస్ట్ వన్ ప్రవర్తనావాదము, సెకండ్ వన్ వ్యావహారిక సత్తావాదము, థర్డ్ వన్ కార్యాకరణవాదము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక వాదము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫోర్త్ వన్ నిర్మాణాత్మక వాదం అండి. అంతః పరిశీలన అనున్నది ముఖ్యంగా నిర్మాణాత్మక వాదంలో అయితే ఉపయోగపడుతుంది. ఈ టాపిక్ వచ్చేసరికి మనకి ఈ పరిశీలన పద్ధతులు ఉంటాయి కదా, ఈ పరిశీలన పద్ధతుల గురించి కూడా చదువుకోండి అమ్మా. అయితే నేను ఈ సైకాలజీకి సంబంధించి ముఖ్యమైన టాపిక్స్ ఇప్పుడు మనకి ఏవైతే టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయో అలాగే ప్రీవియస్ పేపర్స్ అన్ని విశ్లేషణ చేసి ఏ టాపిక్స్ని మీరు గట్టిగా చదివితే ఖచ్చితంగా బిట్స్ వస్తాయి అనేది కూడా ఒక వీడియో చేస్తాను. మీకు ఏ వీడియోస్ కావాలైనా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సైకాలజీ మాత్రమే కాదు అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి నేను previous and practice bits videos, quick revision videos, classes అన్నీ చేస్తున్నాను. బిట్స్ వీడియోస్ కూడా నాలుగు ఆప్షన్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తున్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్లోని వీడియోస్ అన్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.